ప్రభుత్వ ఖజానాను వైసీపీ ప్రభుత్వం ఖాళీ చేసిందన్నారు మంత్రి నారాయణ ఖర్చు చేద్దామంటే సిఆర్డీఏ దగ్గర ఒక్క రూపాయి కూడా లేదని కీలక వ్యాఖ్యలు చేశారు వైసీపీ ప్రభుత్వం టిట్కో ఇళ్లను పూర్తిగా నాశనం చేసిందని పురపాలక శాఖ మంత్రి నారాయణ విమర్శించారు రాజధాని ప్రాంతం మందడం దొందపాడులో స్థానిక ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ సిఆర్డిఏ కమిషనర్ టిట్కో ఎండీతో కలిసి టిట్కో గృహ సముదాయాలను మంత్రి నారాయణ పరిశీలించారు టిడిపి ప్రభుత్వంలో ఐదు లక్షల ఇళ్ల నిర్మాణానికి అనుమతులు ఇచ్చి వాటిలో నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల నాలుగు ఇళ్ల నిర్మాణానికి టెండర్లు పిలిచామన్నారు రెండు వేల పంతొమ్మిది నాటికి డెబ్బై ఏడు వేల మూడు వందల డెబ్బై ఒక్క ఇళ్లను హై క్వాలిటీ మెటీరియల్ తో సౌకర్యవంతంగా నిర్మించామన్నారు మంత్రి ఇక రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ మూడు లక్షల పదమూడు వేల ఎనిమిది ఇళ్లను రెండు లక్షల తగ్గించిందన్నారు అవి కూడా నాసిరకంగా ఉన్నాయని విమర్శించారు నారాయణ టీట్కోహిల దగ్గర రోడ్లు తాగునీరు విద్యుత్ డ్రైనేజీ సౌకర్యాలు కల్పించేందుకు మూడు నెలల టైం ఇవ్వాలని కోరారు మంత్రి కూడా ఒక త్రీ మంత్స్ త్రీ మంత్స్ టైం నేను అందరికి చెప్తున్నాను ఒక త్రీ మంత్స్ టైంలో మ్యాక్సిమం చేయగలం చేస్తుంది ఎందుకంటే ఖజానా ఖాళీ రాజధాని రైతులకు త్వరలోనే కలు డబ్బులు విడుదల చేస్తామని ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు కౌలు డబ్బుల విషయంలో హామీ ఇచ్చినట్టు తెలిపారు మంత్రి నారాయణ